ఈ సీజన్ బిగ్ బాస్ హౌస్లో సింపతి స్టార్గా ఆడియన్స్లో గుర్తింపు పొందిన కంటెస్టెంట్ ఎవరైనా ఉన్నారంటే అది నాగమణికంఠ మాత్రమే. గత సీజన్స్లో కూడా సానుభూతి కోసం అంతగా గేమ్ ఆడినటువంటి కంటెస్టెంట్స్ ఉన్నారు. కానీ నాగమణికంఠ రేంజ్లో అయితే సానుభూతిని కావాలనుకుని ప్రయత్నం చేసిన వాళ్ళు తెలుగు బిగ్ బాస్ చరిత్రలోనే ఎప్పుడూ లేదు. సో నిజంగా అందులో ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. హౌస్లో ప్రతి దానికి గొడవ పడడం, నమ్మిన వాళ్ళని వెన్నుపోటు పడవడం, అమ్మాయిల మాటకొస్తే హక్ చేసి అసలు మామూలుగా ఉండదు. ఇలాంటివన్నీ చూసిన తర్వాత అసలు ఎక్కడి నుంచి ఇతన్ని పట్టుకొచ్చారా బాబోయ్ అని కంటెస్టెంట్స్ అయితే అనుకున్నారు. పాపం హౌస్లో ఉన్న వాళ్ళకి నాగమణికంఠ ఎమోషనల్గా ప్రతిరోజు నరకం స్క్వేర్ లెక్కన చూపిస్తున్నాడు. పోనీ అతని బ్యాక్గ్రౌండ్ గురించి చెప్పిన మొత్తం నిజమా అంటే అది కూడా కాదు. తండ్రి దూరం పెట్టాడని చెప్పాడు, అలాంటిదేం లేదు, అతనే దూరంగా వెళ్ళాడని ఆయన చెల్లెలు చెప్తోంది. భార్య నన్ను వదిలేసిందంటూ ఆమెని విలన్ని చేశారు. కానీ ఆమె తన చేతులతో చేసిన వంటని మణికంఠకి పంపించింది. అంతేకాదు అతనికి ప్రేమతో మెసేజ్ కూడా చేసింది. కోట్లాది మంది చూసే షోలో బిగ్ బాస్ గెలిస్తేనే నా భార్య నన్ను దగ్గరికి తీసుకుంటుందని చెప్పాడంటే అతని గేమ్ ప్లాన్ ఏంటో జనాలకు అర్థం కాలా. ఇంకా ఇతనికి ఓట్లు ఎలా వేస్తున్నారు అనేది ఆడియన్స్కి అసలు బుర్ర పనిచేస్తుందా లేదా అర్థం కావట్లా. హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్కి కూడా ఉంది. అందుకే ఈ సందేహం ఇవాళ ఎపిసోడ్తో నాగార్జునకు కూడా వచ్చింది. అందుకే ఆయన మణికంఠ పైన ఫైర్ అయ్యారు. మణికంఠని కన్ఫెషన్ రూమ్లోకి పిలిపించి ఎంత ఏడుస్తావో ఇప్పుడు ఏడ్చే, హౌస్లో నీ సింపతి డ్రామాలకి అసలు స్పేస్ లేదు. మణికంఠ బాగా ఏడ్చి నేను హౌస్ నుంచి వెళ్ళిపోతాను, నన్ను ఎలిమినేట్ చేయండి అని బతిమలాడతాడట. సో ఇది ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అయితే మణికంఠ ఏడ్చింది నాగార్జున తిట్టిందానికా, లేదంటే హౌస్లో అతని భార్య పంపిన మెసేజ్ చూడడం వల్ల అలాంటి మాటలు మాట్లాడారా అనేది తెలియాలి. ఏదేమైనా ఈరోజు ఎపిసోడ్ మాత్రం నాగమణికంఠకి పెద్ద ప్లస్ అవుతుంది. ఆడియన్స్లో అతనిపై మరింత సానుభూతి పెరిగిపోతుంది. సో నాగార్జున ఇచ్చిన ఈ కోటింగ్ తర్వాత అయినా మణికంఠ సింపతి గేమ్స్ ఆపుతాడా లేదా? అసలు అన్నిటికంటే హైలైట్ ఆయన విగ్గు తీసిన ఎపిసోడ్. అబ్బా, కళ్ళు మూసినా తెరిచినా ఆయన ఇచ్చిన ఎక్స్ప్రెషన్కి చుట్టూ ఉన్న వాళ్ళు షాక్ అయింది. Epic moment of Bigg Boss season 8 ఏమంటారు?